భీమవరంకు డిస్కౌంట్ల పండగ తెచ్చింది కేకే స్టోర్స్. ధరల్లో చౌక చౌక. K K stores, P P road, Bhimavaram.
Pakistan తిరుగుబాటు, pakistan ప్రజలే pakistan పైన యుద్ధం చేయబోతున్నారా? ఒకవైపు బలూచిస్తాన్, మరొక వైపు సింధు రాష్ట్రంలో ప్రజలు ఒక్కసారిగా ఆందోళనకు దిగుతున్నారు. దీంతో pakistan పైన భారత్ యుద్ధం చేయాల్సిన పని లేదు, pakistan ప్రజలే pakistan పైన యుద్ధం చేసే పరిస్థితి వచ్చినట్టుగా ప్రస్తుతం అక్కడ వార్తలు మనకు కనిపిస్తున్నాయి. సింధు నదీ జలాలు ఆపినటువంటి తర్వాత సింధు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఒక్కసారిగా ఆగ్రహావేశాలతో రగిలిపోతున్నారు. ఇప్పటికే పూర్తి ద్రవ్యోల్బణంతో, ఆర్థిక అసమానతలతో పాక్ కొట్టుమిట్టాడుతున్నటువంటి సందర్భంలో అక్కడి ప్రజలు తీవ్ర ఆగ్రహానికి గురవుతున్నారు. pakistan ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, pakistan ప్రభుత్వం నేతలు చేస్తున్నటువంటి కామెంట్స్, వాళ్ళు చేస్తున్నటువంటి ఎత్తులు, భారత్ పైన యుద్ధం చేస్తామంటూ చేస్తున్న కామెంట్స్తో ఒక్కసారిగా ఆందోళనకు దిగుతున్నారు. మా నీరు మాకు కావాలంటూ నినదిస్తున్నారు pakistan నేతలు. ఈ సందర్భంగా తమని కాపాడాలంటూ కూడా, ఈ పరిస్థితులకు కారణం మీరే అంటూ కూడా అక్కడ విపరీతమైనటువంటి నిరసనలు దిగుతున్నారు. గతంలో శ్రీలంకలో అక్కడ ఉన్నటువంటి అధ్యక్షుడి భవనాన్ని ముట్టడించి అక్కడ ఖాళీ చేపించినటువంటి దృశ్యాలు ఇక్కడ pakistan లో కూడా రాబోతున్నాయా అనేటువంటి విధంగా అక్కడ నిరసనకారులు రోడ్లెక్కారు. పూర్తిగా ఈ యొక్క నిరసనకారుల యొక్క మీటింగ్స్, ర్యాలీలు, ధర్నాలతో pakistan అట్టుడుకుతుంది. దీంతో pakistan ప్రధాని తల నెత్తిని పట్టుకుంటున్నట్టుగా కనపడుతుంది. ఒక భారత్తో యుద్ధ గంటికలు మోగుతున్నటువంటి సందర్భంలో, ఆ భయంతో వణుకుతున్నటువంటి సందర్భంలో సొంత దేశ ప్రజలే తిరుగుబాటుకు ఇప్పుడు పూనుకోవడంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి నెలకొన్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. మా ప్రతినిధి ప్రేమ్ లైవ్ లో ఉన్నారు. ఎస్ ప్రేమ్, ప్రస్తుతం pakistan లో సింధు రాష్ట్రంలో ముఖ్యంగా తీవ్ర ఆగ్రహ జ్వాలలు వ్యక్తమవుతున్నట్టు తెలుస్తుంది pakistan ప్రభుత్వం పైన, అక్కడ ఉన్నటువంటి నేతల పైన. అప్డేట్స్ ఏంటి, ఏం జరుగుతుంది అక్కడ?
ఎస్ సాయి, ఇప్పుడు ప్రస్తుతం pakistan లో ఆర్థిక సంక్షోభం మామూలుగా లేదు. ప్రస్తుతం అయితే చాలా దయనీయమైన పరిస్థితిలో pakistan ఉంది. మరోవైపు ముఖ్యంగా మౌలిక వస్తువులైన మౌలిక వసతులు కూడా లేని పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఆ దేశంలో తాగునీటి కటకట ఏ లెవెల్లో ఉందంటే ఇప్పుడు ఆ దేశ ప్రజలే ప్రభుత్వం పైన యుద్ధం ప్రకటించే అవకాశాలు ఉన్నట్లుగా కనిపిస్తుంది. ఎందుకంటే కనీసం ప్రజలకు తాగునీరు అందించలేని ప్రభుత్వం పక్క దేశాల పైన యుద్ధాలకు పోవటాన్ని ఆ ప్రజలే ఖండిస్తున్న పరిస్థితి. ఓవైపు భారత్ పైన pakistan కి సంబంధించిన ఉగ్రవాదులు దాడి చేయటం చేసిన నేపథ్యంలో ఓవైపు భారత్ ఏమో ప్రతీకారం తీర్చుకునేందుకు సిద్ధంగా ఉంది. ఆ ప్రతీకార చర్యను తిప్పికొడదామని pakistan రెడీగా ఉంది. అందుకు సంబంధించి చైనా కూడా వారికి ఆయుధ సపోర్ట్ ను చేస్తుంది. అయితే ఎవరు ఎన్ని సపోర్ట్స్ చేసినా ఇక్కడ నుంచి భారతదేశం సింధు నది జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకోవడం, ఇక్కడ నుంచి వారికి వెళ్లాల్సిన నీటి భాగం ఏదైతే ఉందో అది నిలిపివేయడంతో ఇప్పుడు ప్రస్తుతం సింధు నది రాష్ట్రం సింధు రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఆందోళనలు, నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఏ లెవెల్లో అంటే ఇప్పుడు అవి తారాస్థాయికి చేరినాయి. ప్రభుత్వం వాటికి సమాధానం చెప్పుకోలేని దుస్థితిలో అక్కడి pakistan ప్రభుత్వం ఉంది. సో ఇప్పుడు ఒక తాగునీటి సమస్యనా, అక్కడ ఉన్న ఆర్థిక సంక్షోభం, ద్రవ్యోల్బణం కారణం కారణంగా చాలా సమస్యలు అక్కడ ఉన్నాయి. అసలే ఇప్పటికే ప్ర- ప్రజలు తీవ్రమైన సమస్యల్లో ఉన్న నేపథ్యంలో ఓవైపు భారత్ ను భయపెట్టించాలనో లేదంటే భారత్ ను ఆ అనవసరంగా పంచాయతీ చేసుకోవటం.
ప్రేమ్, ఒకవైపు బలూచిస్తాన్ సంబంధించిన ఇష్యూ ఉంది, వేర్పాటువాదులకు సంబంధించి ఎప్పుడెప్పుడు సమయం దొరుకుతుందా అని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఒకవైపు అది దక్షిణ ప్రాంతంలో, ఇప్పుడు తూర్పు ప్రాంతంలో ఈ సింధు రాష్ట్రంలో నెలకొన్నటువంటి ఆందోళనలు అన్ని వైపుల నుంచి కూడా pakistan అష్టదిగ్బంధంలో కూరుకుపోయిన పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. ఏం చేస్తుంది ప్రభుత్వం, ఏం చేయబోతుంది ఈ సందర్భంలో?
ఎస్, ఇప్పుడు ప్రభుత్వం ఒక నిస్సహాయ స్థితిలో ఉందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా సింధు నదికి నీరు రావాలంటే భారత్ సంబంధించిన ఇక్కడున్న అగ్రిమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి సఫలం కావాల్సిన అవసరం ఉంది. వారికి నీరు కావాలన్నా లేదంటే ఇంకా కొన్ని మౌలిక వస్తువులు కావాలంటే భారత్తో సత్సంబంధాలు ఉండాలి. మరోవైపు ఆ ఏదైతే ఈ యొక్క యుద్ధ మేఘాలు ఆవరించి ఉన్న నేపథ్యంలో చైనా పాక్ సపోర్ట్ చేస్తుంది అనే ఒక వార్త ఏదైతే బయటకు వచ్చిందో ఇంకా భారత్ చాలా ఖచ్చితంగా నిక్కచ్చిగా వ్యవహరిస్తున్న పరిస్థితి. ఇప్పటికే ఆ యొక్క ఏదైతే సరిహద్దు ప్రాంతాలు ఉంటాయో పెద్ద ఎత్తున
అంటే అంటే పాక్ పాక్కి చైనా సపోర్ట్ చేయడం అనేది అక్కడ ఉన్నటువంటి ప్రజలు యాక్సెప్ట్ చేయట్లేదు అనుకోవచ్చా? ఎందుకంటే అంటే చైనాకి pakistan తాకట్టు పెట్టడమే అనుకోని భావిస్తున్నారు అక్కడ ప్రజలు.
ఎస్ భారత్ పైకి pakistan రావటాన్ని అక్కడ ఉన్న ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఇప్పటికే మన పరిస్థితి సరిగ్గా లేదు, ఇంకా మనం భారత్ తోటి ఢీకొనే పరిస్థితి, అక్కడున్న యుద్ధ ఏదైతే వారికి ఉన్న ఆ అణ్వాయుధాలు కావచ్చు, అక్కడున్న సైనికులు కావచ్చు, వారికి ఉన్న బలాబలాలను మనం ఒకసారి పరిశీలిస్తే మనకంటే చాలా లెస్ లో ఉన్నారు వాళ్ళు. అయితే pakistan కి సంబంధించిన ఈ యొక్క ఏదైతే రాజకీయ నాయకులు అక్కడున్న ఆరోపణలు లేదంటే యుద్ధ యుద్ధాలు చేస్తాం మేము, మీ పైన మా యొక్క కక్ష తీర్చుకుంటామనే ఏదైతే ఆ యొక్క ప్రగల్భాలు పలుకుతున్నారో వాటిని ప్రజలు తీసుకోలేని పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే ఇంకా ఏమిట్లకి ఏం కాలే, అప్పుడే సింధు నది జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకోవడంతో అక్కడ తాగునీటి కటకట ఏర్పడింది. ప్రధానంగా మానవునికి కావాల్సింది గాలి, నీరు. ఈ రెండిట్లో ఆ మనం ఇప్పుడు నీటిని నిలుపుదల చేయడంతో ప్రజలు పెద్ద ఎత్తున ఆ వారిపైన తిరుగుబాటు చేస్తున్నారు. మరోవైపు మనకు కలిసి వచ్చే అంశం ఏంటంటే ఇక్కడ బలూచిస్తాన్ కి సంబంధించిన అంశం. బలూచిస్తాన్ ప్రజలు, బలూచిస్తాన్ ఆ సైన్యం మొత్తం pakistan మీద అటాక్ చేస్తున్న పరిస్థితి. మనము అంటే భారత్ సైన్యం కావచ్చు, భారతదేశం కావచ్చు, pakistan మీద డైరెక్ట్ దాడి చేయాల్సిన అవసరం లేదు. బలూచిస్తాన్ లేదంటే pakistan లో ఉన్న ప్రజలే pakistan మీద తిరుగుబాటు జరుగుతున్న పరిస్థితిలో ఆ అక్కడున్న ప్రభుత్వం ఉక్కిరి బిక్కిరి అవుతున్నట్లుగా మనకు తెలుస్తుంది. అయితే ఇంటర్ అంటే నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో వస్తున్న వార్తలు కూడా మనకు అదే చెప్తున్నాయి. అంటే pakistan యుద్ధాన్ని విరమించుకోవాలి, లేదంటే యుద్ధ ఆలోచనలను విరమించుకోవాలి, భారత్ తోటి ఢీకొట్టడం ఎందుకు, భారత్ తోటి సయోధ్యగానే ఉండాలి అని చెప్పి ఓవైపు చిన్న చిన్న ప్రకటనలు చేస్తూనే వారు చేసుకోవాల్సిన యుద్ధానికి సంబంధించిన యొక్క ఏర్పాట్లలో కూడా నిమగ్నం అవ్వటం అనేక అనుమానాలకు తావిస్తుంది. మొదటి నుంచి కూడా pakistan ని భారత్ కాదు ఏ దేశం కూడా నమ్మే పరిస్థితి లేదు. ప్రస్తుతం చైనా ఎందుకు సపోర్ట్ చేస్తుంది అంటే దానికి సంబంధించిన కొన్ని ఆ ఆయుధాలు కావచ్చు, కొన్ని అక్కడి నుంచి వారికి వెళ్లాల్సిన మౌలిక వస్తువులకు సంబంధించి చైనా సపోర్ట్ చేస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే మొత్తానికి అక్కడున్న ప్రజల యొక్క ఏదైతే వ్యతిరేకత వస్తుందో దాన్ని తట్టుకోవడం pakistan ప్రభుత్వానికి అవడం లేదు. మరోవైపు ఏం నిర్ణయాలు తీసుకుంటారు, ఇప్పటికే అక్కడున్న ప్రధాని హాస్పిటలైజ్ అయినట్లుగా కూడా వార్తలు వస్తున్నాయి. ఇవన్నీ అంటే ఈ యొక్క ఒక సమస్య
అవును ప్రేమ్, ఒక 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 అదేంటి లెటర్ కూడా వైరల్ అవుతుంది బాగా ఎక్స్ వేదికగా. ఈ హాస్పిటలైజ్ అయినట్టు, తన అనారోగ్యంగా ఉన్నట్టు, సీరియస్గా ఉన్నట్టు రకరకాల పోస్టులు పెడుతున్నారు. దీనికి సంబంధించి అధికారికంగా ఏమైనా ప్రకటన ఉందా?
ఈ ఈ సమస్యల ఈ సమస్యల సుడివలయంలో మునిగిపోయిన ఆ యొక్క పాక్ ప్రధాని కావచ్చు, అక్కడున్న భారత్ ప్రభుత్వం యొక్క సంక్లిష్టమైన పరిస్థితుల్లో పడిందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలోనే ఆరోగ్య సమస్యలతో ఆ యొక్క పాక్ ప్రధాని హాస్పిటలైజ్ అయినట్లుగా కూడా మనకు వార్తలు అందుతున్నాయి. Sai.
Right, thank you Prem. So మొత్తానికి ప్రస్తుతం pakistan లో అల్లకల్లోలమైనటువంటి పరిస్థితులు ఏర్పడడంతో తెలుస్తుంది. ఒకవైపు బలూచిస్తాన్, మరొక వైపు సింధు రాష్ట్రంలో కూడా ప్రజలు తీవ్ర వ్యతిరేకతను వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో నది జలాలు, సింధు నది జలాలు ఆగిపోయినటువంటి సందర్భంలో పాక్ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలు, నిర్ణయాలతో పూర్తిగా తమకు భవిష్యత్తు లేకుండా పోతుందనేటువంటి ఒక నిరసననైతే అక్కడ ప్రజలు వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీంతో ప్రభుత్వం పైన తీవ్ర తిరుగుబాటుకు అక్కడి ప్రజలు సిద్ధమవుతున్నారు. ఒక్కొక్క ప్రాంతాలలో ఈ నిరసన కార్యక్రమాలు విపరీతంగా పెరిగిపోతూ అటు pakistan లో ప్రజలే ఈరోజు యుద్ధం చేసేటువంటి పరిస్థితికి అక్కడ పరిస్థితులు ఏర్పడ్డాయనేటువంటి ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. దీనికి సంబంధించి అక్కడి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ఇలాంటి యుద్ధ పరిస్థితుల్లో స్వదేశంలోనే ఈ రకమైనటువంటి తిరుగుబాటు pakistan ని రాను రాను రోజుల్లో ఏ రకమైనటువంటి దిశగా తీసుకువెళ్తుంది అనేది చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.